Friends, welcome to RAHAMAN'S gardening YouTube channel. So ఇవాల్టి బ్లాగ్ ఏంటంటే, కొంతమంది అయితే మొక్క అనేది సరిగ్గా ఎదుగుదల ఉండట్లేదు, అంటే సరిగ్గా మొక్క అనేది పెరగట్లేదు అని అయితే కొంతమంది అయితే కామెంట్ చేశారు. సో వాటికి నేనేం చెప్తున్నానంటే ఇవాళ అలాంటి వాళ్ళకి, సో మొక్కలు పెంచేటప్పుడు మొక్కను అనేది ఎప్పుడు గుబురుగా పెంచుకుంటే మనకి ఫ్లవర్స్ కూడా చాలా చక్కగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ మందారపు మొక్కకి ఎంత మంచిగా ఫ్లవర్స్ వస్తున్నాయో. ఇది ఒంటి రెక్క మందారం అనమాట. చూడండి, ఇక్కడ ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి అండ్ ఇక్కడ కూడా. సో ఇలా రావడానికి నేనేం చేశానంటే, ఇది ఒక్క మొ ఒక్క కాడ అనేది ఉంటుంది దీనికి, అంటే మదర్ రూట్తో కనెక్ట్ అయిపోయి ఒకటి ఉంటుంది. సో దీన్ని ఇక్కడైతే కట్ చేసుకుంటే ఇక్కడ ఏమవుతుందంటే, మనం ఇంతకుముందు చాలా పెద్దగా ఉంటుండే. సో నేనైతే ఇక్కడ మధ్యలో కట్ చేశాను. ఆ కట్ చేయడం దానివల్ల దానికి ఇప్పుడు నాలుగు ఐదు కొమ్మలు అనేవి వచ్చాయి చూడండి. అప్పుడు గో కొమ్మ అనేది మంచిగా ఉంటుంది అండ్ మనకు కూడా మొక్క అనేది గుబురుగా పెరుగుతుంది. ఇలా గుబురుగా పెరిగితే ఇలాంటి మంచి ఫ్లవర్స్ అనేది మనకి చెట్టుకు అనేది వస్తాయి. సో మీరు కూడా ఇలాంటి టిప్స్ చూడండి. సో అండ్ గులాబీ మొక్కని, కొన్ని గులాబీ మొక్కలు అయితే ఇలానే ఎదుగుతూ ఉంటాయి కానీ ఫ్లవర్స్ అయితే రావు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే, ఇక్కడ జస్ట్ ఇక్కడ పైన కొంచెం టిప్ అనేది కట్ చేసుకుంటే చాలు. అలా కట్ చేసేటప్పుడు మనకి బాధగా ఉంటుంది కానీ తప్పదు. నేను ఇక్కడ కూడా మొన్న ఇలానే కట్ చేశాను చూడండి, ఇక్కడ చిగురు వేసుకుని వస్తుంది మళ్ళీ అలా కట్ చేస్తే. అండ్ ఇలా లీఫ్ బర్న్ అయిపోయిన ఆకులు కూడా కట్ చేసుకోండి. ఇలా పనికిరాని మొగ్గలు ఇలాంటివి ఏమన్నా ఉంటే కట్ చేసుకుంటే సరిపోతుంది. అంటే మొక్క అనేది మనకి డిస్టర్బ్ అవ్వకూడదు వాటి వల్ల. సో ఇలా చేసుకుంటే మనం మొక్క అనేది చాలా చక్కగా వస్తుంది. సో ఇదంటే వ్లాగ్. Thanks for watching.